హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో ఎలాంటి మసాలాలు వాడకుండా క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే మెంతికూర ఆలూ ఫ్రైని అయితే చూపించబోతున్నాను. తక్కువ టైంలో ఎంతో టేస్టీగా చేసుకునే ఈ ఫ్రై రెసిపీ అన్నంలోకి, చపాతీలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఒక మూడు పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకొని శుభ్రంగా పీలప్ చేసుకొని కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఒక మెంతికూర ఒక పెద్ద సైజు కట్ట తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. మిగతావన్నీ చేసుకుంటూ చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఆలూనైతే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఆలూని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. చూసారు కదా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మిగతావన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఆలూ ఫ్రై చేసిన ఆయిల్లోనే పోపు దినుసులు అయితే వేసేసుకున్నాను. ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఒక ఐదారు వేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అన్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మెంతి కూరనైతే వేసేసుకుందాము. మనం వేసుకున్న పోపు అంతా కూడా బాగా వేగితే ఈ కర్రీ బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. అందువల్ల బాగా ఎర్రగా వేగేటట్లుగా వేయించుకోండి. ఇప్పుడు మెంతికూర వేసిన తర్వాత కూడా ఒక టూ మినిట్స్ అయితే తొందరగా మగ్గిపోతుంది అనమాట. మెంతికూర కూడా చూసారు కదా, తొందరగానే మగ్గిపోతుంది. మీరు మెంతాకు అనేది కొంచెం మీరు ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. మీడియం సైజ్ కట్టని మాత్రమే వేసాను. మెంతికూర వేగిపోయింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఆలూని కూడా వేసేసుకుందాం. వేసుకుని ఈ పోపు అంతా కూడా ఈ ఆలూకి పట్టే విధంగా ఒకసారి పైకి కిందకి కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక five minutes low to medium flame లో ఈ కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా ఈ ముక్కలకి వీటన్నిటికి పట్టే విధంగా ఫ్రై చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. కారం కూడా బాగా వేగిపోతుంది కదా. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి, అంతా ఫ్రై అయిపోయింది మంచిగా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా అన్నంలో కూడా తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.